సీజనల్ వ్యాధుల పట్ల మండల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని మండల వైద్యాధికారి రాధాకృష్ణన్ తెలిపారు. వైరల్ జ్వరాలు విజృంభిస్తున్నాయని తమ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. జ్వరంతో బాధపడుతున్న వారికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉచితంగా మందులను అందజేయడం జరుగుతుందని తెలిపారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మండల వైద్యాధికారి రాధాకిషన్ ఎస్ఎస్సీ న్యూస్తో మాట్లాడారు. రెండు మూడు రోజుల పాటు జ్వరం తగ్గకపోతే వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి రక్త పరీక్షలు నిర్వహించుకోవాలన్నారు. సీజనల్ వ్యాధుల పట్ల మండల ప్రజలందరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. వర్షాలు కురిసి వెలిసిన వెంటనే ఇంటి చుట్టుపక్కల వర్షపు నీరు నిల్వ ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. త్రాగే నీరు కలుషితం అవ్వకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధుల బారిన పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. జ్వరంతో బాధపడుతున్న వారు వెంటనే గ్రామానికి సంబంధించిన ఆశా కార్యకర్తలకు తెలియజేయాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈ సీజన్లో వర్షాకాలం నేపథ్యంలో ప్రతి గ్రామంలో కూడా వైరల్ జ్వరాలు విజృంభిస్తున్న వేళలో ప్రతి ఇంటిలో కూడా వాళ్ళ పరిశుభ్రతగా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ఇంటి చుట్టుపక్కల పరిసరాలు శుభ్రంగా ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. నీరు నిల్వ ఉంటే దోమలు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మన వంతు బాధ్యతగా మన ఇంటి చుట్టుపక్కల పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకొని దోమలు పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఈ సీజనల్ వ్యాధులు ప్రబలకుండా మనం పరిశుభ్రమైన వాతావరణం ఏర్పరచుకోవాలి. అలాగే పరిశుభ్రమైన వా నీరు నీటిని తాగాలి. తద్వారా మనకు నీ నీటి కాలుష్యం ద్వారా వచ్చే వ్యాధులు అరికట్టిన వారం అవుతాము. అలాగే దోమలు పెరగకుండా చూసుకొని డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధుల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి. మన ఇల్లు మనం శుభ్రపరచుకుంటేనే మన గ్రామం శుభ్రంగా ఉంటుంది. తద్వారా మన మండలం కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఈ ఎవరైనా గ్రా గ్రామంలో ఫీవర్ తోటి బాధపడుతూ ఉంటే వాళ్ళు ఆ వివరాలు ఆశా కార్యకర్తకు అందజేయాల్సిందిగా కోరుతున్నాము. వారిని వెంటనే మన తొగుటలోని పిహెచ్సికి రిఫర్ చేస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి బ్లడ్ శాంపిల్స్ తీసుకొని వాళ్ళకు వ్యాధి నిర్ధారణ చేయబడుతుంది, ఉచితంగా చేయబడుతుంది. మందులు కూడా ఉచితంగా అందజేయబడతాయి. ఎవరైనా జ్వరంతో బాధపడుతున్న వారు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి వాళ్ళ ధనాన్ని వృధా చేసుకోవద్దు.